Welcome to B6 news. Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరులోని ప్రీమియర్ ఎక్స్ ఫ్లోజివ్ కంపెనీలో ఇవాళ మరో ప్రమాదం చోటు చేసుకుని సదానందం అనే కార్మికుడు మృతి చెందడంతో ఈ ప్రమాదం పట్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. భువనగిరి ఏరియా ఆసుపత్రిలో సదానందం మృతదేహాన్ని చూసి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్ కంపెనీలో తరచూఇలాంటి ప్రమాదాలు జరగడం బాధాకరమని ఎక్స్ప్లోజివ్ కంపెనీ యాజమాన్యం జాగ్రత్తలు పాటించాలని సూచించారు. కంపెనీలో మిషనరీని పర్యవేక్షించి కొత్త టెక్నాలజీ మిషనరీ ఇంప్లిమెంట్ చేయాలని తెలిపారు. మృతి చెందిన కుటుంబానికి కంపెనీ యాజమాన్యం ఆదుకోవాలని అన్నారు. ఈ ప్రమాదం పట్ల ప్రత్యేక దర్యాప్తు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
ఓకే, ఇప్పుడు యూనియన్ ఉన్నాయి కదా, యూనియన్ ఇన్వాల్వ్ అయితే కదా. ఏంటంటే కంపెనీ ఒకటి కూడా ఇట్లా అదే యూనియన్ మాట్లాడలే కదా. సరే, ఇప్పుడు యూనియన్ మాట్లాడు కానీ బాధ్యతలు కంటే ఎట్లా ఉండాలి? ఎక్కడ ఉంటుంది?
ఇది ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది.
సరే, మీ యూనియన్ కాడ మనం ఎందుకు చేయాలి? యూనియన్ కాదు. మాట్లాడు. అది మార్చడం మనం షిఫ్ట్ చేయలేమా? ఇట్లా గలీజ్ ఉంటే ఎట్లుంటుంది? మార్చి కాడ. ఎందుకు ఇట్లా డస్ట్ ఎందుకు పడింది ఇట్లా? ఎవరైనా మున్సిపాలిటీ ఎవరు కమిషనర్ ఉండు? ఫస్ట్ షిఫ్ట్ వచ్చిందా?
మీ మామయ్య వచ్చిండా? దగ్గరికి వచ్చిండా? ఆ? ఎంత ఇంకో గంట, 1 అవర్, హాఫ్ అన్ అవరా? అదే మీ మామయ్య గురించి వెయిటింగ్. మా మామయ్య ఆయన వచ్చినాక మాట్లాడదామని ఆగాను.
ఇక్కడ సెట్ ఆల్రెడీ ఎన్ని కట్టుకోరు?
ఫస్ట్ ఒక పిల్లలు ఉన్నారు, తర్వాత ఆలయం షిఫ్ట్ అయితే అక్కడే ఉన్నారు.
మీ మామయ్య రావాలా?
అయిపోయింది, పద్మావతి కూడా అయిపోయింది.
మాట్లాడినాకనే పోస్ట్ మార్టం.
అంటే కుటుంబాన్ని మాట్లాడదాం కూడా అడుగుతున్నాడు, కుటుంబం మాట్లాడదాం.
మొత్తం అటమే.
మార్గం
చిన్నగా ఉన్నాయి కదా.
పొట్ట తెరువు కోసం గత 25 సంవత్సరాల కింద గోదావరి నుంచి వచ్చి ప్రీమియర్లో ఎంప్లాయీగా ఇక్కడనే స్థిరపడి మా ప్రాంతవాసిగా అందరితోటి కలిసి ఉండే వ్యక్తి అలా చనిపోవడం చాలా బాధాకరం. ఇప్పుడే ఆ కంపెనీ యాజమాన్యంతో మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. వరుసగా జరుగుతున్నటువంటి ఈ సంఘటనల మీద ప్రత్యేక దర్యాప్తు ఉండాలి. నేను కూడా కంపెనీ యజమానితో మాట్లాడి అవసరమైతే ఒక వారం రోజుల పాటు అన్ని మిషన్లను పర్యవేక్షించి కొత్త టెక్నాలజీలో కార్మికుల ప్రాణాలు ముఖ్యం కాబట్టి ఇంకా అవసరమైతే అక్కడ కంపెనీ నడవడానికి కొత్త టెక్నాలజీ వాడాలని చెప్పి యాజమాన్యం చెప్పడం జరిగింది. తప్పకుండా యాజమాన్యం కూడా మాట ఇచ్చారు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని. ఏదేమున్నా కార్మికుల ప్రాణాల లక్ష్యంగా కంపెనీ కానీ ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ప్రజలు కూడా ఉన్నారు కాబట్టి తప్పకుండా ఆ కంపెనీలో ఇలాంటివి జరగకుండా పర్యవేక్షణ చేసి ఎక్కడికక్కడ మిషన్లను పరిశీలించాల్సిన బాధ్యత కంపెనీ వారి పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఈ వారంలో కంపెనీ విజిట్ చేస్తాం. ఇప్పుడే ఆ కంపెనీ యాజమాన్యంతో కూడా మాట్లాడి ఆ చనిపోయిన బాధిత కుటుంబానికి ఏదైతే మొన్న కాటపల్లిలో మేము మాట్లాడించినామో ఆ తరహాలో వాళ్లకు సహాయం హెల్ప్ చేసి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని నమ్ముకొని, కంపెనీ నమ్ముకొని వచ్చిన వ్యక్తులకు మనం ఈ ప్రాంత వాసులుగా అండ ఉండాల్సిన బాధ్యత ఉంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేస్తున్నాం.